నక్కపల్లి మండలంలో అయితే మత్స్యకారులు అయితే గత కొన్ని రోజులుగా ఉద్యమ బాట పట్టారు. ఏదైతే ఇక్కడ ఉన్న ఎపిక్ సంబంధించి నాలుగు వేల ఎకరాలు అయితే కొన్ని సంవత్సరాల క్రితమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే ల్యాండ్ తీసుకుందని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ఇప్పటికే రెండు వేల ఏడుని ఏడు తర్వాత ఇక్కడ హెటిరో డ్రగ్స్ కంపెనీ ఏర్పాటు చేశారు. ఆ కంపెనీ ఏర్పాటు చేశాక అనేక ఇబ్బందులకి గురవుతున్నామంటూ కూడా ఇక్కడ ఉన్న మత్స్యకారులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే ప్రస్తుతం ఆ కంపెనీతో పాటు ఇక్కడ ఎపిక్ భూముల్లో త్వరలో బల్క్ డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తామంటూ కూడా అధికారులు చెప్తున్న దాన్ని కూడా వీళ్ళు తీవ్రంగా విమర్శిస్తున్నారు, వ్యతిరేకిస్తున్న పరిస్థితి అయితే ఉంది. పక్కనున్న కాకినాడ జిల్లా తొండంగిలో ప్రజలు వ్యతిరేకించిన బల్క్ డ్రగ్స్ని ఇక్కడ ఏ విధంగా ఏర్పాటు చేస్తారు, తమ జీవితాలతో ఆడుకోవద్దంటూ కూడా ఇక్కడున్న ఈ ఈ తీర ప్రాంతంలో ఉన్న పది గ్రామాలకు సంబంధించిన మత్స్యకారులు అయితే ఆందోళన బాట పట్టిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనమైతే అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గం నక్కపల్లి మండలం తీర ప్రాంతమైన రాజయ్యపేటలో మత్స్యకారుల వద్ద ఉన్నాం. గత తొమ్మిది రోజులుగా అయితే వాళ్ళు ఉద్యమాన్ని తీవ్రం చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మాకు ఎటువంటి బల్క్ డ్రగ్స్ వద్దు, ఈ గ్రామాలే ముద్దు, ఇప్పటికే హెటిరో వంటి ప్రమాదకర కంపెనీలు కంపె రావడంతో కూడా తమ ఆరోగ్యాలు పూర్తిగా దెబ్బతిన్నాయి, జలకాలుష్యం అవుతూ ఉంది, కాలుష్యం అవుతూ ఉంది, అదేవిధంగా వాతావరణం కూడా పూర్తిస్థాయిలో కలుషితం అవుతూ ఉంది, తమ వేటకి ఇబ్బంది అవుతూ ఉంది, మత్స్య సంపద అంతా కూడా చనిపోతూ ఉంది, తమ జీవితాలపై కొట్టొద్దంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే పాటు చూడొచ్చు, మహిళలు కూడా అన్ని పనులు కూడా పక్కన పెట్టి ఇక్కడ ఉద్యమాన్ని అయితే తీవ్రం చేస్తున్న పరిస్థితి ఉంది. ప్లేకార్డులు పట్టుకొని కూడా వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనతో పాటు కొంతమంది బాధితులు ఎవరైతే నిరసన వ్యక్తం చేస్తున్న వ్యక్తులు ఉన్నారో వారితో మాట్లాడే ప్రయత్నించేద్దాం.
గత తొమ్మిది రోజులు బట్టి ఈ యుద్ధం అయితే మేము మత్స్యకారులు అందరూ కలిసి, యువత అయితేనే మత్స్యకారులు అయితేనే ఇక్కడ వేటలన్నీ మానుకొని పనులన్నీ మానుకొని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు కూడా సోషల్ మీడియా ద్వారా మేము తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చినటువంటి మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని బయటకు పంపిస్తున్నారు. ఆ విధంగా మేము ప్రయత్నం చేస్తాం. త్వరలోనే మా మత్స్యకారులు అందరూ కలిపి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, అలాగే ఇది సొంత హోమ్ మినిస్టర్ గారి నియోజకవర్గం అయితే కానీ ఇప్పటి వరకు స్పందించకపోవడం బాధాకరం. ఎందుకంటే ఓట్ల కోసం రెండు వేలు రెండు వేల ఓట్లు మెజార్టీ ఒక రాజీపేట నుంచి నియోజకవర్గంలోని పై స్థాయిలోని ఆమెకు వేయడం జరిగింది. అయితే ఇక్కడ విషయం తెలిసి తెలియనట్టు చూడడం చాలా బాధ అనిపిస్తుంది అనమాట. ఓట్లు అయితే నాకేయండమ్మా నాకేయండి అమ్మా అని బతిమాలుకునే విషయాన్ని చూసాం. ఇప్పుడు ఇంత సమస్య జరుగుతుంటే ఎందుకు కళ్ళు మూసుకొని ఉంటున్నారు? అదే ఓట్లు వేసుకుని ప్రభుత్వంలో కుర్చీలో కూర్చుకున్న అంత ఈజీగా ప్రజల సమస్యల్ని ఎందుకైతే మీరు బయటికి తీసుకెళ్లరని నేను ప్రశ్నిస్తున్నాను. ఒక యువకుడిగా, ఒక మత్స్యకారు యువకుడికైనా.
విశాఖలో పవన్ కళ్యాణ్ జనవాణి కార్యక్రమం పెట్టినప్పుడు మీరు మీరు అనేక సమస్యలు కూడా ఆయన దృష్టికి తీసుకువెళ్ళారు. మరి ఈ సమస్యను ఆయన దృష్టికి తీసుకువెళ్ళారా మీరు?
ప్రస్తుతం అప్పుడు అప్పుడున్న పరిస్థితుల్లోనే జనవాణి కార్యక్రమంలోనే మేము అక్కడ ఎట్రో ధర్నాలను కూడా పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకెళ్ళాం. అప్పుడు మేము అధికారంలో లేం కాబట్టి తెలియజేస్తామని చెప్పారు. ఈ సమస్యను కూడా మేము ఖచ్చితంగా, ఎందుకంటే తొండంగి మండలంలోనే ఉన్నటువంటి కంపెనీని అతను కూడా మద్దతు ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు కూడా మద్దతు ఇచ్చారు. అక్కడ ఉన్న కంపెనీని తరిమి కొట్టారు. అలాగే ఎవరు మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ ఇక్కడ మేము మత్స్యకారులందరూ కలిపి ఖచ్చితంగా ఈ బల్క్ డ్రగ్స్ కంపెనీని వెనక్కి తరిమేంత వరకు కూడా మేము పోరాడతామని తెలియజేస్తున్నాం.
ఒకవైపు గత తొమ్మిది రోజులుగా మీరు ఇక్కడ ఉద్యమం చేస్తూ ఉన్నారు, అక్కడ పనులు యథావిధిగా జరుగుతూ ఉన్నాయి. మరి మీకంటే అధికారులు స్పందించే అవకాశం ఉందనుకుంటున్నారా? మీ ఉద్యమానికి వాళ్ళు స్పందించే అవకాశం ఉందా?
ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి వాళ్ళేమో మా ప్రజలకు ఏదో మంచి చేస్తున్నాము, మేము ప్రజ హోమ్ మినిస్టర్ గారికి తెలియజేస్తాం అని చెప్పేసి ఇక్కడ ఎటువంటి పర్మిషన్ లేవని అనేక రకాల ఇబ్బందులు పెట్టి ఎంతో కొంత శాంతియుతంగా చేస్తున్నప్పటికీ కూడా ముప్పై ఐదు కేసులు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులకు చేస్తున్నారు. మేము శాంతియుతంగా మేము శాంతియుతంగా చేసినప్పటికీ ముప్పై ఐదు కేసులు పెట్టారు.
ఎవరి మీద పెట్టారు కేసులు?
మేము రోడ్లు ఎక్కి అదే కేసులు మా పైన వేసుకొని ఖచ్చితంగా బల్క్ డ్రగ్స్ కంపెనీని ఆపకపోతే మా మత్స్యకారులకు మనుగడ లేదు. కాబట్టి మేము ఖచ్చితంగా ముందు నిలబడి మరీ ఎవరున్నా లేకపోయినా ఎవరు అధికారులు దిగొచ్చే వరకు కూడా మేము పోరాడతాం.
అంటే ఇటువంటి కంపెనీస్ రావడం వల్ల మీకు స్థానికులకి కూడా డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు ఇస్తామని కూడా చెప్తున్నారు కదా, అదేం జరిగిందా?
స్థానికులకు ఉద్యోగాలు ఇరవై సంవత్సరాలు అవుతుంది కంపెనీ వచ్చి, ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పైన అవుతుంది. కానీ ఆ కంపెనీ స్థానికంగా ఒక జాబ్ అడుక్కోవడానికి అనేక రకాల ఇబ్బందులు, అనేక రకాల రికమెండేషన్లు. ఒక డెబ్బై ఎనభై ఉద్యోగాలు రా ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పెట్టి ఒక డెబ్బై డెబ్బై ఎనభై ఉద్యోగాలు వచ్చాయి. మీరు చూడొచ్చు, పదివేల జనాభా గల ఊర్లోనే ఒక డెబ్బై ఎనభై ఉద్యోగాలు అంటే మనం ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం అనేది ఆ కంపెనీ వాళ్ళు మాకు ఏం చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి ఒకసారి.
అంటే ఫైనల్గా ఏం చెప్తారు అసలు?
ఫైనల్గా ఒకటే చెప్తున్నాం, మా భూములు తీసుకునేటప్పుడు ఇక్కడ కంపెనీలు పెడతాం, బల్క్ డ్రగ్స్ కంపెనీలు పెడతాం, మందుల కంపెనీలు పెడతాం అని తీసుకోలేదు. గవర్నమెంట్ కంపెనీలు తీసుకుంటుంది, అదే వాళ్ళు ఏదో మంచి కంపెనీలు తెచ్చి పెడతారు తీసుకుంటారు అని అన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు బల్క్ డ్రగ్స్ కంపెనీ అని ప్రజలందరికీ తెలిసిందే. దాన్ని తరిమి కొట్టేంత వరకు మా మత్స్యకారులు అందరూ పోరాడతాం, అందరినీ ఐక్యం చేస్తాం. ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ఇక్కడ సుమారు పది గ్రామాల వరకు ఎఫెక్ట్ ఉంటుంది. ఆ పది గ్రామాల్లో ఐక్యం చేస్తాం. అందరూ కలిసి ఒకే రోజు రోడ్డు ఎక్కి అక్కడ పనులు కూడా ఆపడం జరుగుతుందని మీ మీడియా.